ఇక్కడ ప్రభు మాట్లాడుతున్నారు ఏంటంటే, ప్రభా వాడు వర్ధిల్లిపోతున్నాడయ్యా అని habakkuk అంటే, ఒరే నాయన వాడు ఎన్నాళ్ళు వర్ధిల్లుతాడురా? ఇందులో మనం జ్ఞాపకం పెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎంతైతే బబులోను స్వాధీనపరుచుకుందో ఆ స్వాధీనపరుచుకున్నదంతా కూడా పోగొట్టుకుంటది. తర్వాత చరిత్రలో అదే జరిగింది. ఈ రోజు ఇంత అన్యాయంగా అక్రమంగా నీ దగ్గర నుంచి లాక్కున్న వాళ్ళు మొత్తం పోగొట్టుకుంటారు. బబులోనే చెలరేగిపోతున్నట్టుగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఈ బబులోని ఎవరినైతే అణిచిందో ఒక్కసారి వాళ్ళందరూ ఇతని మీదకి వస్తారు. ఎన్నాళ్ళు నిలబడతాడు అలాంటి వాడు అంటున్నాడు దేవుడు. ఈరోజు దుష్టులు బాగా ఉన్నారు బాగా ఉన్నారు నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. దేవుడే అడుగుతున్నాడు కదా, ఎన్నాళ్ళు ఉంటారు వాళ్ళు? నువ్వు వాళ్ళ గురించి నీకెందుకు కడుపు ఉబ్బరం, నీకెందుకు ఆ చేదైన వేరు? నువ్వు నీతిమంతుడిగా విశ్వాసం మూలంగా నువ్వు బ్రతుకంతే. దేవుడిస్తున్న ఫార్ములా మనకిదే. దుష్టుల గురించి ఆలోచన చేయమన్నాడా? నో. వాళ్ళ పతనం కోరుకోమన్నాడా? లేదు. వాళ్ళ యొక్క వాళ్ళ కీడు కోరుకోమన్నాడా? లేదు. నువ్వెలా బ్రతకాలి, నేను ఎలా బ్రతకాలో చెప్పాడు. కానీ దుష్టుల గురించి దేవుడు ఇన్ డీటెయిల్గా కూడా మాట్లాడుతున్నాడు. అన్యాయంగా ఎవడన్నా ఆస్తి లాక్కుని అన్యాయంగా నీ నీది కాందాన్ని ఏది తీసుకున్నా అది వాడు అనుభవించలేడు బైబిల్ ప్రకారంగా.